నిలబడలేకపోతున్నానయ్యా నేను నా విశ్వాసంలో, ఊరికే ఊరికే పడిపోతూ ఉన్నాను. ప్రతి చిన్న విషయానికి దేవుని మీద సందేహం వచ్చేస్తుంది, ప్రతి చిన్న సమస్యకి దేవుణ్ణి నేను నిందించేస్తున్నాను, సనుగుతున్నాను, గొనుగుతున్నాను అనుకుంటూ ఉన్నారా? అయితే మీ ప్రార్థనా జీవితం అనేది చాలా వీక్గా ఉంది. గమనించండి, మీ ప్రార్థనా జీవితం ఎప్పుడైతే వీక్గా ఉంటుందో గర్జించు సింహం వలె తిరుగుతూ ఉంటాడండి ఒకడు పట్టుకునేందుకు. నువ్వు ప్రార్థనలో ఎప్పుడైతే బలహీనంగా ఉంటావో అప్పుడు నీ యొక్క శరీరం చాలా బలముగా ఉంటుంది. అంటే శరీర కార్యాలు చాలా బలముగా ఉంటాయి. గమనించండి, ఒక వరుసగా ఒక వారం రోజులు మీరు ప్రార్థన చేస్తూ ఉన్నారు, ఒక్క దినం ప్రార్థన చేయడం విడిచిపెట్టేశారు. ఆ ఒక్క దినము ఎన్నో రకాల ఆలోచనలు అపవాది తెప్పించేస్తారు మిమ్మల్ని వెనక్కి లాగేందుకు. ఒక్క దినము ఆపితే ఇంక మరలా రెండవ దినమున ప్రార్థన చేయాలన్న ఆశ ఉండదు.